హలో అందరికీ నమస్కారం. అందరికీ vinayakachaviti శుభాకాంక్షలు. మీరందరూ vinayakachaviti పండుగను ఎలా జరుపుకున్నారు, ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. నేను ఎలా చేసుకున్నాను అనే వీడియో అనమాట ఇది. ఓకే, ఫస్ట్ అయితే ఇంటి ముందు క్లీన్ చేసి ముగ్గు పెట్టుకున్నాము. ఇలాగా మా అమ్మ వేసింది ఇది.
ఎంత పెద్ద చేసినావు గణపతిని? ఎవరు నీ ఫ్రెండా వచ్చే నిన్న గణపతి చేస్తున్నప్పుడు?
హలో అందరికీ నమస్కారం, స్వాగతం Shyamala telugu ammayi. ముందుగా అందరికీ vinayakachaviti శుభాకాంక్షలు. నమస్కారం. ప్రతి సంవత్సరం నేను నా శక్తి మేరకు మట్టితో వినాయకుడు చేసి పూజ చేసుకునేదాన్ని. సో ఈ ఇయర్ కూడా అలాగే చేసుకుంటానన్నమాట. ఏమంటే పొద్దున చేసుకోలేదన్నమాట, నార్మల్గా పూజ చేసుకున్నాను పొద్దున. సో కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా చేసుకుందామని చెప్పి మట్టి తీసుకున్నాను అనమాట. మా ఇంటి పక్కన ఒక అబ్బాయి ప్రతి సంవత్సరం మట్టితో వినాయకుడు చేసుకుంటాడు. సో ఆ అబ్బాయి దగ్గర కొంచెం మట్టి తెచ్చుకున్నాను అనమాట. సో మట్టి కొంచెమే ఉంది కాబట్టి చిన్న వినాయకుడు చేసుకుంటాను. సో నేను వినాయకుడు చేసేది వీడియో పెడదామనుకున్నాను, కానీ నా ఫోన్లో అంత స్టోరేజ్ లేదు కాబట్టి నేను వినాయకుడి విగ్రహం చేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. ఓకే, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఎవరు ఆహా అన్నా ఓహో అన్నా, సో నేను చేయాలనుకున్నది నేను చేస్తానన్నమాట. సో నేను ప్రస్తుతం ఖాళీగానే ఉన్నాను కాబట్టి నా సమయాన్ని ఇలా పూజలకి వినియోగించుకుంటున్నాను అనుకుంటున్నాను. సో సమయం లేకపోతే, టైం లేకపోతే, ఖాళీగా ఉండకపోతే ఎవరు ఏం చేయలేరు. సో నాకు భవిష్యత్తులో ఉండకపోవచ్చు. సో ఈ సమయాన్ని నేను వినియోగించుకుంటున్నాను అనమాట. ఇది నేను ఒకదాన్నే చేసుకుంటున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళు పొలానికి వెళ్ళారు, నేను ఒక్కదాన్నే విగ్రహం చేసుకొని నా శక్తి మేరకు నేను కొంచెం ప్రసాదాలు చేసుకుంటాను అనమాట. సో నేను ఒక 3 ప్రసాదాలు చేయాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు వన్ డేనే పెట్టుకుంటాను. ఏమంటే నాకు ఇష్టం కాబట్టి నేను పెట్టుకుంటాను, చేసుకుంటాను అనమాట. కొంతమంది విగ్రహం తెచ్చుకొని కూడా పూజ చేసుకుంటారు, చాలా మంచిగా చేసుకుంటారు, పాలవెల్లి అవన్నీ కట్టి. నేను సపరేట్గా ఏం తెచ్చుకోను అనమాట, నాకున్న వాటితో నేనే చేసుకుంటాను సింపుల్గా. సో ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాం vinayakachaviti సందర్భంగా. ఓకే, మనకి వినాయకుడు ఎలా పుట్టాడు, వినాయకుడికి ఆ మొహం ఎలా వచ్చింది, అదే ఏనుగు ముఖం ఎలా వచ్చింది అనేది మనకి తెలుసు కదా. ఇంకొక కొత్త స్టోరీ చెప్తాను మీకు. vinayakachaviti రోజు చంద్రుని చూస్తే నీలాప నిందలు అని చెప్తుంటారు కదా, దానికి సంబంధించిన ఒక చిన్న స్టోరీ చెప్పేస్తాను, వినండి.
ఇది కరెక్టో లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు మీకు చెప్తాను. ఏవైనా ఇంకా వేరే ఏదైనా రీజన్ ఉంటే నాకే చెప్పండి. ఓకే, వినాయకుడి జన్మదినం సందర్భంగా వినాయకుడికి అందరూ దేవతలందరూ పిండి వంటలు చేసి పెడతారనమాట. అవన్నీ వినాయకుడు బాగా తిని ఇంకా కొన్ని పట్టుకొని ఇంకా కొన్ని ప్లేట్లో పెట్టుకొని ఎలుక పైన ఎక్కి కైలాస పర్వతాన్ని ఎక్కుతుంటాడనమాట. సరిగ్గా పార్వతీ పరమేశ్వరుల ముందుకి వచ్చేసరికి ఎలుక గణపతి బరువుని మొయ్యలేక కింద పడేస్తుంది అనమాట. అప్పుడు వినాయకుడి బొజ్జ పలిగిపోయి కింద పడిపోయి స్పృహ తప్పి పడిపోతాడనమాట. అప్పుడు శివుడి తలపై ఉండే చంద్రుడు పక్క పక్క నవ్వుతాడనమాట. అంటే చూడండి అంత తిని ఎలా పడిపోయాడు అని చెప్పి నవ్వుతాడు. సో అప్పుడు పార్వతీదేవికి బాగా కోపం వస్తుందన్నమాట. నా పుత్రుడిని చూసి నువ్వు నవ్వుతావా అని చెప్పి, నిన్నెవరు చూస్తారో వాళ్ళందరూ నవ్వుల పాలవుతారు అని చెప్పి శపిస్తుందనమాట. సో అప్పుడు వినాయకుడు మళ్ళీ స్పృహలోకి వచ్చి మా అమ్మ ఇలా చూస్తే నన్ను బాధపడుతుందని చెప్పి గబగబా అన్నీ పొట్టలో అన్నీ పడిపోయి ఉంటాయి ఉండ్రాళ్ళు అవన్నీ మళ్ళీ పొట్టలోకి వేసుకొని ఆ పొట్ట మళ్ళీ పగిలిపోకుండా ఉండాలని చెప్పి ఒక పాముని తీసుకొని నడుముకి కట్టేసుకుంటాడనమాట. అదే ఆదిశేషుని తీసుకొని నడుముకి ఇలా కట్టేసుకుంటాడు. సో అందుకే వినాయకుడి నడుముకి పాము ఉంటుంది, చూసింటారా మీరు, గమనించండి ఒకసారి. సో అలాగా గణపతి మళ్ళీ మామూలుగా పార్వతీదేవి ముందుకు వచ్చి అమ్మ నేను బాగానే ఉన్నాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, ఈ నీ శాపం వల్ల లోకానికి ఇబ్బందులు కలుగుతాయి, సో దాన్ని నువ్వు శాంతించాలి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు పార్వతీదేవి చెప్తుందనమాట, కేవలం అన్ని రోజులు కాకుండా vinayakachaviti రోజు మాత్రమే చంద్రుడిని చూసిన వాళ్ళు నవ్వుల పాలవుతారని చెప్తారనమాట. ఇదే చిన్న స్టోరీ అనమాట దానికి సంబంధించి. ఓకే, మీకు నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను. Okay, thank you. ఇప్పుడు పూజ ఎలా చేసుకుంటానో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు నా వినాయకుడు రెడీ అయిపోయాడు. సరిగ్గా రాలేదు నాకు, కానీ నేను చేసుకున్నాను అనమాట ఇలాగా. ఓకే, ఇప్పుడు నేను ఒక లేస్ పెట్టి వేస్తాను అనమాట. ఇలాగా దీన్ని ఇట్లా వేస్తాను. సో పెట్టి చూపిస్తాను.
ఫస్ట్లో ఒక అబ్బాయిని చూపించాను కదా, వాడి దగ్గరని నేను మట్టి తీసుకున్నాను అనమాట. సో నా దగ్గర కొంచెమే మట్టి ఉంది కాబట్టి చిన్న వినాయకుడు చేసుకున్నాను అనమాట. విగ్రహం అయితే బాగానే చేసుకున్నాను, కానీ వినాయకుడికి ఒకటి పెట్టడం మర్చిపోయాను. అది నాకు నిమజ్జనం అయిపోయిన తర్వాత కూడా గుర్తు రాలేదు అస్సలు. మీరేమైనా కనుక్కుని ఉంటే నాకు కామెంట్ చెయ్యండి, అదేంటి అనేది లాస్ట్లో చెప్తాను నేను. తర్వాత ఇక్కడ ప్రసాదాల కోసం రెడీ చేశానన్నమాట. నేను విగ్రహం చేసేటప్పుడే శనగలు స్టవ్ పై పెట్టాను. తర్వాత తాలికల కోసం బెల్లం వాటర్ వేసి అలా చేసుకున్నాను అనమాట తాలికల్లాగా. తర్వాత ఇప్పుడు ఈ బెల్లం పానకంలో పాలు వేసి మరిగించుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న తాలికలు ఉండ్రాలు ఉంటాయి కదా, అవి వేసి బాగా ఉడికించుకోవాలన్నమాట. సో ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట, ఎలా వస్తుందో మరి. ఓకే, ఇలా చేసుకున్నాను తాలికల పాయసం. ఇది ఉడికేలోపు నేను శనగపిండితో వేసి బజ్జీలు కూడా చేశాను ఒకవైపు. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం వద్ద ఒక గ్లాస్లో శనగపిండి వేసి వాటర్తో మిక్స్ చేసి, శనగపిండి కానీ బియ్యం పిండి కానీ ఏదో ఒకటి కలిపేసి ఇందులో వేసుకోవాలన్నమాట. అంటే తిక్కుగా రావడానికి మనకి పాయసం అని చెప్పి నేను వేసుకున్నాను. కొంచెం శనగపిండి కలిపి వేసాను నేనైతే, సో ఎక్కువగా వేయలేదు. ఓకే, ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. చూడ్డానికైతే చాలా బాగుంది అనిపించింది నాకు. టేస్ట్ ఎలా ఉంటుందో మరి. ఓకే, ఇలా మూడు రకాల నేను ఉడికించిన శనగలు, బజ్జీలు, ఇంకా పాయసం అనమాట, తాలికల పాయసం. ఓకే, ప్రసాదాలు అయితే అయిపోయాయి. ఇప్పుడు నా ప్రతిమకు, గణపతి ప్రతిమకు బొట్టు పెట్టాను. బొట్టు పెట్టగానే ప్రతిమకు ప్రాణం వచ్చినట్టుగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ గరిక మా నాన్న తెచ్చిండే పొద్దున, సో అది కూడా పెట్టేశాను. గరిక పెట్టి ఒక ప్లేట్లో పెట్టి చేసుకుంటున్నాను అనమాట నేను. చూడండి ఎంత అందంగా ఉన్నాడో కదా గణపయ్య, చిన్న బాలులాగా అలా కూర్చొని ఉన్నట్టుగా అనిపించింది నాకు. తర్వాత నేను చేసిన ప్రసాదాలన్నీ అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకొని నేను పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా నేను ఈ పూజ మధ్యాహ్నం చేసుకున్నాను, చాలా లేట్ అయింది కదా విగ్రహం చేసుకొని ప్రసాదాలు చేసుకొని. సో కానీ ఎప్పుడైనా పర్వాలేదని చెప్పి నేను చేసుకున్నాను. సో చూడండి మా గణపయ్యని ఎంత అందంగా ఉన్నాడో కదా, చిన్న పిల్లాడిలాగా ముద్దుగా అట్లా కూర్చొని ఉన్నట్టు అనిపించింది. అంటే చాలా తక్కువగా ఉన్నాయి. అబ్బాయి కూడా అన్ని పూజకి, పొద్దున పూజకి చాలామంది తీసుకుపోతారు కదా, సో ఉన్న పూలతో నేను అలా చేసుకున్నాను అనమాట. ఇంకా దీపారాధన చేసి పూలన్నీ అక్కడ పెట్టి దీపము, ధూపము, నైవేద్యం అన్నీ పెట్టి పూజ చేసుకున్నాను అనమాట. సో గణపతి అష్టోత్తరాలు అవన్నీ చదువుకొని మంచిగా పూజ చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారు? విగ్రహం కొని తెచ్చుకున్నారా లేదా మీ చేతులతోనే చేసుకున్నారా అనేది నాకు కామెంట్ చేయండి. పూజ ఎలా చేస్తారు అనే వీడియో చేస్తానని చెప్పాను కదా నేను, అంటే నేను ఎలా చేసుకుంటా అనేది చెప్తాను అంతే. సో ఆ వీడియో నేను చాలా క్లారిటీగా చేయాలనుకుంటున్నాను. సో కొంచెం లేట్ అయినా పర్వాలేదు, బాగా చేయాలనుకుంటున్నాను అనమాట. సో దానికి సంబంధించి అంటే పూజకు సంబంధించి ముందు ఒక సంకల్పం ఉంటుందన్నమాట. పూజకు ముందు ఉండే సంకల్పాన్ని మీకు ఇప్పుడు చెప్తాను. సో అది మీరు వినండి ఇప్పుడు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మనం ప్రసాదం పెట్టిన తర్వాత వాటర్ కూడా పెట్టాలన్నమాట. సో అక్కడ ఒక చిన్న గ్లాస్లో వాటర్ పెట్టాను.
మమ ఉపాత సమస్త దురితక్షయద్వారా శ్రీ విఘ్నేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సాంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గోసంరక్షణార్థం శ్రీ పార్వతీ పరమేశ్వర కుమార విఘ్నేశ్వర పరివార సమేత శ్రీ మహాగణపతి దేవతాం ఉద్దేశమావక్శక్తి పూజాం కరిష్యే.
ఇదన్నమాట సంకల్పము, పూజ ముందు చెప్పుకునే సంకల్పము. దీని గురించి పూజ వీడియోలో మంచిగా చెప్తానన్నమాట. ఓకే, పూజ అయిపోయిన తర్వాత నేను ప్రసాదాలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో చిన్న బెల్లం ముక్క పెట్టి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే అన్నీ తీసుకోకూడదు కదా ఏది లేకుండా అని చెప్పి చిన్న బెల్లం ముక్క పెట్టాను. తర్వాత నేను ప్రసాదం తినడానికి కొంచెం పెట్టుకున్నాను అనమాట. ఇదైతే తాలికల పాయసము ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ చాలా చాలా బాగుందన్నమాట. నిజం చెప్పాలంటే అమృతంలా ఉంది అనుకోండి. అంటే నేను ఎప్పుడు చేయలేదు కదా దీన్ని, ఎలా ఉంటుందో పిండి పిండిలాగా ఉంటుందేమో అనిపించింది నాకు, కానీ అస్సలు కాదు. ఈ లడ్డూలాగా చేసినవి కొంచెం పిండిలాగా ఉన్నాయి కానీ ఆ తాలికల్లాగా చేసినవి మాత్రం చాలా బాగున్నాయి. సో ప్రసాదంగా అవన్నీ తినేసానమాట. తర్వాత ఈవినింగు మళ్ళీ నార్మల్గా దీపారాధన చేసుకున్నానమాట. మీరు గమనించినట్టయితే నేను కొబ్బరికాయ కూడా కొట్టలేదన్నమాట. అంటే నేను నా కాన్సెప్ట్ ఏంటంటే నాకున్న వాటితో నేను చేసుకోవాలి అనుకున్నాను అనమాట. దేవుడు నాకేం కావాలో అన్నీ ఇస్తున్నట్టు నేనే తీసుకోవట్లేదేమో అనిపిస్తుంది నాకు కొన్ని కొన్నిసార్లు. ఎందుకంటే నాకు ఈ జీవితానికి సరిపడా కన్ఫ్యూజన్ కూడా ఇచ్చాడు. దానివల్ల నాకు నచ్చింది తను ఇవ్వట్లేదు, తను ఇచ్చింది నాకు నచ్చట్లేదేమో అనిపిస్తుంది. ఓకే.
తర్వాత ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మంచిగా పూలు అవన్నీ పెట్టి ఈరోజైతే కేసరి ప్రసాదంగా చేశాను. తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టాను అనమాట. నెక్స్ట్ డే మా నాన్న ఉన్నాడు కాబట్టి తెచ్చిచ్చాడు, కొట్టాను. తర్వాత నార్మల్గా పూజ చేసుకొని ఈరోజు నేను నిమజ్జనం చేస్తానన్నమాట. నేను వన్ డేనే పెట్టుకుంటానని చెప్పాను కదా. ఇలా ఒక బౌల్లో ఫ్లవర్స్ అన్నీ వేసేసి గణపతిని అక్కడ పెట్టి వాటర్ వేస్తానన్నమాట. కొంచెము ఈ విగ్రహం కరిగిపోయిన తర్వాత మొక్కల్లో వేసేసుకుంటాను అనమాట. ఓకే, గణపతి బొప్ప మోరియా, మళ్ళీ రావయ్యా స్వామి అని చెప్పి పంపించేశానమాట.